Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు స్త్రీలమైన మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. ఆది కాండం 21వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. దేవుని శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు తాను చెప్పినటువంటి మాట, అది ఏం మాట అయినా సరే, దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట అది నెరవేర్చబడాలి ప్రియులారా. అందుకే ఆయన పలుమారులు పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదంటాడు. భూమి ఆకాశం గతించును కానీ నా మాటలు గతించవని దేవుడు సెలవిస్తాడు. అందులో సున్నైనా పుల్లైనా తప్పిపోదని కూడా దేవుడు సెలవిస్తూ ఉంటాడు. అలాగున నీతిమంతురాలైనటువంటి శారమ్మను, భక్తుడైనటువంటి అబ్రహాం భార్య అయినటువంటి శారమ్మను దేవుడు చాలా కాలముగా గొడ్రాలని పిలిపించాడు ప్రియులారా. గొడ్రాలుగానే జనులందరూ పిలుస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో విసిగిపోయినటువంటి శారమ్మ తన పని మనిషి అయినటువంటి హాగరును భక్తులైనటువంటి అబ్రహాముకు భార్యగా ఇచ్చి ఆమెకు కుమారుడు కలిగిన తర్వాత చాలా చాలా ఆమె గర్భవతి అయినప్పుడే చాలా చాలా అవమానం చేయబడి హాగరే ఆమెను నీచంగా చూసినట్లుగా గ్రంథంలో క్లియర్గా వ్రాయబడింది. ఇలాంటి పరిస్థితులన్నీ జరిగిపోయి కృంగిపోయి అలసిపోయి ఉన్నటువంటి శారమ్మను యెహోవా తాను చెప్పిన మాట ప్రకారము శారాను దర్శించెను అని వ్రాయబడింది. గతంలో భక్తుడైనటువంటి అబ్రహామును దేవుడు దర్శించి ఒకానొక రాత్రివేళ, దేవా ఎన్నిస్తే ఏముందయ్యా, ఎలియాజరే కదా ఈ ఇంటికి వారసుడు, నాస్తికి కర్త అని దేవుని ఎదుట అబ్రహాము దుఃఖపడినప్పుడు దేవుడు ఆయన్ని బయటికి తీసుకుని వెళ్ళి ఆకాశ నక్షత్రమును చూపించి, చూడు ఈ నక్షత్రాన్ని లెక్కబెట్టు ఒకసారి, నీ సంతానాన్ని కూడా ఇలాగ నువ్వు లెక్కబెట్టలేవు, అంత సంతానం నేను ఇవ్వబోతున్నానని దేవుడు అబ్రహాముతో మాట్లాడతాడు. ఇవన్నీ జరిగిపోయిన తర్వాత దేవుడు శారమ్మను దర్శించినట్లు వ్రాయబడింది ప్రియులారా. దేవుడు ఒక వ్యక్తిని దర్శించాడంటే వారి జీవితాలే మారిపోతాయి ప్రియులారా. వృద్ధురాలైనటువంటి శారమ్మను దేవుడు దర్శించి, మీదటికి ఈ ఋతువున నేను మరలా వస్తాను, నేను వచ్చినప్పుడు శారా కౌగిట కుమారుడు ఉంటాడని దేవుడు తెలియజేసిన మాట దేవుడు జ్ఞాపకం చేసుకుని శారమ్మకు గర్భఫలమిచ్చి చక్కటి కుమారునిచ్చి సంతోషపరుస్తాడు. దేవుని యొక్క దర్శన భాగ్యము శారమ్మకు చక్కటి కుమారునిచ్చి నన్ను చూసిన వారు, నా మాట విన్నవారందరూ కూడా, లేక నాకు కుమారుడు కలిగాడన్న వార్త విన్నవారందరూ కూడా నన్ను గురించి అందరూ నవ్వుకుంటారని కూడా ఆమె అంటా ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం శారా గొడ్రాలుగా పిలువబడినప్పటికీ యెహోవా తాను చెప్పినటువంటి మాట నెరవేర్చుటకు శారాను దర్శించినట్లుగా దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానం కూడా నెరవేర్చుటకు దేవుడు నిన్ను కూడా దర్శించబోతున్నాడు. తల్లిగా నువ్వున్నావు, లేక కుమార్తెగా ఉన్నా, భార్యగా ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా కూడా దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానం, అది ఆరోగ్య విషయం కావచ్చు, సంతాన విషయం కావచ్చు, వివాహ విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, ప్రమోషన్ విషయం కావచ్చు, లేక నీకున్నటువంటి శత్రువులను బట్టి కావచ్చు, అప్పుల విషయం కావచ్చు, నువ్వు అనుభవిస్తున్నటువంటి దరిద్రత కావచ్చు, ఆత్మీయ జీవితంలో ఫలభరితంగా లేనని కృంగిపోతున్నటువంటి టైంలో దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానం కావచ్చు, ఏదైనా సరే యెహోవా తాను చెప్పిన మాట నెరవేర్చుటకు శారాను దర్శించినట్లుగా దేవుడు నిన్ను కూడా ఈ శుభదినాన దర్శించబోతూ ఉన్నాడు. నీకు ఇచ్చినటువంటి వాగ్దానమును దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. దేవుడు దర్శించిన ప్రతి వారికి కూడా శుభమే, క్షేమమే, దీవెనే ప్రియులారా. భక్తురాలైనటువంటి నయోమి బెత్లెహేమును విడిచి మోయాబు దేశం వెళ్ళిపోయిన తర్వాత బెత్లెహేములో కరువు ఉందని మోయాబు దేశం వెళ్ళి భర్తను ఇద్దరు కుమారులను కోల్పోయి చాలా క్లిష్ట కష్ట పరిస్థితి ఆమె అనుభవిస్తూ ఉన్నప్పుడు ఒకానొక దినాన చాలా దుఃఖంతో ఆమె కృంగిపోయి ఉన్నప్పుడు బెత్లెహేములో ఉన్నటువంటి తన ప్రజలను యెహోవా దర్శించెనంట, దర్శించెను అనేటువంటి మాట ఆమె విని, దేవుడు బెత్లెహేములో ఉన్నటువంటి తన ప్రజలను దర్శించాడంట, కాబట్టి ఇక మోయాబు దేశంలో నేను ఉండకూడదు, మోయాబు దేశానికి వచ్చి నా భర్తను కోల్పోయాను, నా ఇద్దరు కుమారులను కోల్పోయాను, కాబట్టి నా దేవుడు బెత్లెహేములో ఉన్న తన ప్రజలను దర్శించాడు గనక ఇక నేను ఇక్కడ ఉండకూడదని ఆమె బయలుదేరి వచ్చేసినట్లు గ్రంథంలో వ్రాయబడింది ప్రియులారా. ఈలాగున దేవుడు దర్శించినటువంటి భక్తి కలిగిన వారందరినీ కూడా వారి వారి కొరతలన్నీ దేవుడు తీర్చి, దేవుడు దర్శించిన ప్రతి వారికి కూడా శుభమే, క్షేమమే, శాంతే, సమాధానమే, స్వస్థతే, విడుదలే, విశ్రాంతే కలిగింది ప్రియులారా. దేవుడు దర్శించిన వారందరూ కూడా హెచ్చింపబడ్డారు. దేవుడు దర్శించిన ప్రతి వారు కూడా ఘనత పొందారు. దేవుడు దర్శించిన ప్రతి వారు కూడా వారి కొరతలన్నీ తీర్చబడ్డాయి ప్రియులారా. ఈ శుభదినాన స్త్రీలమైన మనందరితో కూడా సర్వాధికారి ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏ విషయాల్లో నువ్వు దుఃఖపడుతున్నావో, ఏడుస్తున్నావో, కృంగిపోయి ఉన్నావో, అలసిపోయి ఉన్నావో, వాటన్నిటి విషయంలో కూడా దేవుడు నిన్ను దర్శించబోతూ ఉన్నాడు. దేవుడు దర్శించిన తర్వాత అన్ని విషయాల్లో నువ్వు హెచ్చింపబడతావు, గొప్ప చేయబడతావు, దీవించబడతావు, దేవుని యొక్క ఆశీర్వాదమును నువ్వు అనుభవించబోతూ ఉన్నావు. దేవుడు శారాను దర్శించినప్పుడు చక్కటి కుమారునిచ్చి సంతోషపరిచిన దేవుడు, హెచ్చించిన దేవుడు, గొప్ప చేసిన దేవుడు ఈ శుభదినాన మనందరి శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చబోతున్నాడు ప్రియులారా. ఏ విషయంలో మనం కృంగిపోయినా కూడా దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని కొరకు ఇంట బయట, సంఘంలో, సమాజంలో బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన స్త్రీలమైన మమ్మల్ని అందరిని మీరు జ్ఞాపకం చేసుకుని అలనాడు శారమ్మను తండ్రి మీరు చెప్పిన మాట ప్రకారం దర్శించి తండ్రి వృద్ధాప్యమందు చక్కటి కుమారునిచ్చి సంతోషపరిచిన దేవుడవు దేవా, నిజముగా మీరు దర్శించటం వలన ప్రతి బిడ్డకు దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం, శాంతి, సమాధానం, స్వస్థత, విడుదల ఎలాగున కలుగుతూ ఉన్నదో అలాగ మందరి జీవితాల్లో కూడా మీరు శుభం కలుగు చేయబోతున్నందుకై స్తుతిస్తూ ఉన్నానయ్యా. మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానం నెరవేర్చుకోబోతున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. ప్రతి విధమైన బలహీనతలన్నీ తొలగిస్తున్నందుకై స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా హెచ్చింపబడుదురుగాక, ఘనత పొందుదురుగాక, వారి కొరతలన్నీ తీర్చబడునుగాక, మీ దీవెనల ఆశీర్వాదములు సమృద్ధిగా మీ బిడ్డలందరూ అనుభవించుదురుగాక. అలాగును మా ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి మీ మేలుల చేత తృప్తిపరిచి మహిమ పొందుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.